దేశంలో ఉన్న పుణ్యక్షేత్రాలను దర్శించుకోవాలనే ఆలోచన చాలా మందిలో ఉంటుంది. అయితే అవన్నీ ఒక్కచోట దర్శించుకునేవి కావు. అయినా వీటిని చుట్టి రావాలంటే అది ఎంతో కష్టమైన పని. ఒక్కో క్షేత్రానికి మధ్య ఉండే దూరం, అక్కడికి చేరుకోవాలంటే సరైన రవాణా వ్యవస్థ, తీరా అక్కడికి వెళ్ళిన తర్వాత అనువైన వసతి, భోజన సదుపాయాలు ఉండాలి. ఇటువంటి అన్ని సదుపాయాలు మనకు అందుబాటులోకి రావడం అంటే కొంత కష్టమైన పనే. ఇటువంటి సమస్యలుంటాయి కాబట్టే చాలా మంది తమ టూర్లను తమ వీలును బట్టి 1-2 క్షేత్రాలకే పరిమితం చేసుకుంటుంటారు. ఈ మధ్య కాలంలో మన దేశంలో పెరుగుతున్న టెంపుల్ టూరిజం పుణ్యమా అని కొందరు టెంపుల్ టూరిస్ట్ ట్రావెల్ ఆపరేటర్లు యాత్రికులకు పుణ్యక్షేత్రాల దర్శనాలు కొంతవరకు తక్కువ ఇబ్బందులతోనైనా జరిగేలా చూస్తున్నారు. కానీ చాలా వరకు ఆపరేటర్లు టూర్ ప్రారంభానికి ముందు యాత్రికులకు చెబుతున్న మాటలు ఒకటైతే, యాత్ర కొనసాగే సమయంలో ఎదురవుతుండే పరిస్థితులు మరోలా ఉంటున్నాయనే మాట యాత్రలు పూర్తి చేసి వచ్చిన వారి నుండి తరచూ వింటున్నాం. ఇదంతా కాకుండా ఈ యాత్రలన్నీ ఒకే రైలులో చుట్టేసి వస్తే ఎంత బాగుంటుందో కదా. సరిగ్గా అటువంటి సదుపాయాన్నే దేశంలోని అగ్రశ్రేణి పర్యాటక రైలు ఆపరేటర్ టూర్ టైమ్స్ భారతీయ రైల్వే సహకారంతో తమ చార్ధామ్ యాత్రకు తొలి భారత్ గౌరవ రైలును ప్రకటించింది.
Govind Hare Murare, Hey Nath Narayan Vasudeva.
Food విషయానికి వస్తే చాలా బాగుంది. మంచి తమిళనాడు వెరైటీస్, డిఫరెంట్ వెరైటీస్ టేస్ట్ చేసాము. కొత్త కొత్త వంటకాలన్నీ టేస్ట్ చూసాము. వితౌట్ ఆనియన్, వితౌట్ గార్లిక్తోనే ఇన్ని వెరైటీస్ చేయొచ్చా అని మాకే ఆశ్చర్యం వేసింది. Food is very tasty. And coming to serving, Purushottam, Lokesh excellent, service is excellent. చాలా బాగుంది. So 100 marks for food.
Hi, నా పేరు సువర్ణ. నేను అందరూ సీనియర్స్తో వచ్చాను. బట్ యాత్రను అయితే బాగా ఎంజాయ్ చేశాను. బాగుంది. ట్రైన్ మెయింటెనెన్స్, ఫుడ్ అంతా. Thank you.
ఈ సంవత్సరం మే 8 నుండి 16 రోజుల పాటు సాగనున్న ఈ యాత్రలో హరిద్వార్, యమునోత్రి, గంగోత్రి, కేదార్నాథ్, బద్రీనాథ్ సందర్శన ఉండనుంది. ఎక్కడెక్కడ రైలు దిగుతారో అక్కడి నుండి ఉత్తరాఖండ్ టూరిజం విభాగంతో చేసుకున్న ఒప్పందాల మేరకు పూర్తి స్థాయిలో రోడ్డు రవాణా, చక్కటి వసతి, భోజనాలు, ఆలయాల్లో దర్శనాలతో సహా సమకూర్చనుంది. ఇక ఈ రైలులోని ప్రతి కోచులో యాత్రికులకు అందుబాటులో ఉన్న సేవలు, సదుపాయాలను గురించి టూర్ టైమ్స్ రీజనల్ మేనేజర్ రమేష్ అయ్యంగారు మాటల్లో విందాం.
నమస్కారం అండి, నా పేరు రమేష్ అయ్యంగార్. టూర్ టైమ్స్ అనే ఒక సంస్థ హెడ్ ఆఫీస్ దీన్ని చెన్నైలో ఉంది. టూర్ టైమ్స్ అనే ఒక సంస్థ ఇండియాస్ ఏకైక ప్రైవేట్ టూరిస్ట్ ట్రైన్ ఆపరేటర్ అండి. ఇండియా మొత్తంలో ప్రైవేట్ ట్రైన్ అనేది టూర్ టైమ్స్ సంస్థ ఒక్కదానికే ఉందండి. భారత్ గౌరవ్ రైల్ యాత్ర ఈ ఒక స్కీమ్ అనేది సిఎస్ఆర్ ఫండింగ్ కింద కేవలం పిలిగ్రిమేజ్ టూరిస్ట్ చేయాలని చెప్పి మొత్తం 12 బోగీలతో, 10 బోగీలతో, 12 బోగీలు ఇంక్లూడింగ్ మా ప్యాంట్రీతో ఒక ట్రైన్ అనేది మా ఆధీనంలోనే ఉంటుందండి. దానికి లోకో పైలట్ మరియు గార్డ్ అంతా రైల్వేస్ తరఫున ఉంటారు. మేము ఏదైతే రూట్ ఉందో రైల్వేస్కి ఒక నెల 2 నెలల ముందు సమర్పించుకుని ఏ ఏ రూట్లో పిలిగ్రిమ్ తీసుకెళ్ళాలి, కాశీ, అలహాబాద్, గయా, అయోధ్య, నైమిషారణ్య, రామేశ్వరం, పూరి, మథుర, బృందావన్ ఈ క్షేత్రాలన్నిటికీ తీసుకెళ్ళడం జరుగుతుంది. అందులో భాగంగా ఈ సంవత్సరం 2025లో గవర్నమెంట్ ఆఫ్ ఉత్తరాఖండ్ ఎక్కడైతే చార్ధామ్ యాత్ర, దోధామ్ యాత్ర చేస్తారో అలాంటి గవర్నమెంట్తో ఇండియన్ రైల్వేస్ భారత్ గౌరవ రైల్ యాత్ర ఒక ఒప్పందాన్ని కుదుర్చుకొని ఇరు ఆంధ్ర రాష్ట్రాల నుంచి, తెలంగాణ నుంచి ప్రజలని సులభంగా వెళ్ళి బద్రీనాథ్, కేదార్నాథ్, గంగోత్రి యాత్ర ఏ ఒక్క కష్టాలు లేకుండా సుఖంగా చూసుకొని రావాలని చెప్పి గవర్నమెంట్ ఆఫ్ ఉత్తరాఖండ్ టూరిజంతో ఒక ఎంఓయు సైన్ చేయడం అనేది. మా యొక్క ట్రైను 8వ తారీఖు మే నెలలో బయలుదేరుతుంది. బయలుదేరిన తర్వాత హరిద్వార్ వరకు దాదాపు 600 మంది ప్రయాణించవచ్చు దీంట్లో. ఇందులో first AC, second AC, 3 tier AC, sleeper classes ఉన్నది. ఫస్ట్ ఏసీ ఆల్రెడీ ఫుల్ అయిపోయిందండి. 3 tier AC, second AC sleeper క్లాస్లో అవైలబుల్ ఉంది. ఈ ట్రైన్లోనే మీకు భోజనాలు, అలాగే హరిద్వార్ వరకు వెళ్ళిన తర్వాత హరిద్వార్ నుంచి గవర్నమెంట్ ఆఫ్ ఉత్తరాఖండ్ వాళ్ళు వసతి, ట్రాన్స్పోర్టేషన్, గవర్నమెంట్ ఆఫ్ ఉత్తరాఖండ్ సొంత 125 గెస్ట్ హౌస్లు ఉన్నాయి. ఆ గెస్ట్ హౌస్లో అకామిడేషన్, సులభంగా దర్శనం. ప్రతిసారి రిజిస్ట్రేషన్ చేసుకున్న తర్వాత భక్తులు అక్కడ పోయి చాలా ఇబ్బంది పడతారండి. ఒక్కొక్క రోజు 50,000 మంది ఉంటారు అక్కడ, దర్శనాలు దొరకవు, లైన్లో ఉంటారు, అక్కడ చలి తట్టుకోలేక ఉంటారు. ఇవన్నీ దృష్టిలో ఉంచుకొని ఈ సంవత్సరం గవర్నమెంట్ ఆఫ్ ఉత్తరాఖండ్తో అగ్రిమెంట్ చేసుకొని ఒక స్పెషల్ ట్రైన్ ఫస్ట్ టైం నడిపించడం జరిగింది. ఇందులో భాగంగా అదృష్టం ఏంటంటే ఈ సంవత్సరం సరస్వతి పుష్కరాలు రావడం. ఆ సరస్వతి పుష్కరాలు రావడంలో సరస్వతి పుష్కరాలు ఎక్కడైతే సరస్వతి తల్లి ఉద్భవించిందో అక్కడ పుష్కర స్నానాలు చేయించడం జరుగుతుంది. అక్కడే అకామిడేషను, బద్రీనాథ్లో అకామిడేషన్, కేదార్నాథ్లో అకామిడేషన్ అంతా ఇవ్వబడును. సరస్వతి పుష్కరాలు అనేది బద్రీనాథ్లో ఉద్భవిస్తుంది కాబట్టి అక్కడ పుష్కర స్నానం చేయొచ్చు. అలాగే బద్రీనాథ్ని బ్రహ్మకపాలం అంటారు కాబట్టి బ్రహ్మకపాలంలో పితృదేవతలు పూజలు చేసుకోవాలంటే కూడా అందుకు కూడా సౌకర్యాలు మేము మీకు ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఇవన్నీ ఏర్పాట్లు ఎంత సెక్యూరిటీగా సేఫ్గా ఉత్తరాఖండ్ టూరిజం వాళ్ళు అన్ని రూమ్లు బ్లాక్ చేయడం జరిగింది. ఆల్రెడీ మా దగ్గర టికెట్లు ఇప్పుడు 100 కూడా అవ్వలేదు, కానీ 600 మందికి ట్రైన్ కాబట్టి 600 మందికి ఇప్పుడే బ్లాక్ చేయడం జరిగింది. అంటే రేపు ఎవరు కూడా ఆలోచించాల్సిన అవసరం లేదు, అయ్యో అక్కడికి వెళ్తే మాకు అకామిడేషన్ దొరుకుతుందా లేదా అని. నార్మల్గా బద్రీనాథ్, కేదార్నాథ్, చార్ధామ్ యాత్ర చేయాలంటే ఇక్కడి నుంచి ఢిల్లీకి వెళ్ళాలి. ఢిల్లీ వెళ్ళిన తర్వాత మళ్ళీ అక్కడి నుంచి హరిద్వార్, రిషికేష్కి వెళ్ళాలి, మళ్ళీ అక్కడి నుంచి బస్సులు పట్టుకోవాలి, రిజిస్ట్రేషన్ చేయాలి. ఇవన్నీ ఇబ్బందులు ఏది ఉండకూడదు అని చెప్పి అది మైండ్లో పెట్టుకొని, ఆ దృష్టిలో పెట్టుకొని గఢ్వాల్ నిగం వాళ్ళతో, ఉత్తరాఖండ్ టూరిజం వాళ్ళతో ఒక అగ్రిమెంట్ చేయడం జరిగింది. దానికి సంబంధించిన రేట్లన్నీ నేను మీకు డిక్లేర్ చేస్తానండి. ఇందులో ఫస్ట్ ఏసీ ఫుల్ అయిపోయింది, కానీ ఫస్ట్ ఏసీ రేట్లు నేను చెప్తానండి మీకు. 82,500 ఫస్ట్ ఏసీ, అది ఫుల్ అయిపోయిందండి. తర్వాత సెకండ్ ఏసీ 75,500 రూపాయలండి. Third AC 70,500. Sleeper class non AC వచ్చేసి 58,500. అక్కడ హరిద్వార్ వెళ్ళిన తర్వాత అన్ని నాన్ ఏసీ బస్సులే ఉంటాయండి. 24 నుంచి 25 బస్సులు పెడతాము. అంటే దాదాపు 30 కిలోమీటర్ రేడియస్లో అకామిడేషన్స్ ఉంటుందండి గవర్నమెంట్ ఆఫ్ ఉత్తరాఖండ్ వాళ్ళది. ఒకటే చోట్ల అందరు 600 మంది ఉండలేరు కాబట్టి భిన్నంగా ఉండడం జరుగుతుంది. ఫస్ట్ ఏసీ వాళ్ళకి ఫస్ట్ ఏసీలో, సెకండ్ ఏసీ వాళ్ళకి సెకండ్ ఏసీలో అలా అకామిడేషన్ చేయడం జరుగుతుంది. ఈ యాత్ర 16 రోజులండి. 8 తారీఖు బయలుదేరిన తర్వాత 22వ తారీఖు రిటర్న్ రావడం అవుతుంది హైదరాబాద్. ఇన్ కేస్ మీరు ఆఫీస్కి రాలేరు బేగంపేటకి హైదరాబాద్లో అంటే మా వెబ్సైట్ ఉంది అండి, www.traintour.in. మా వెబ్సైట్ చూడొచ్చు మీరు. ఇక్కడ మా వెబ్సైట్కి వెళ్ళి బుకింగ్ చేసుకోవచ్చండి. సో ఈ యొక్క ఫెసిలిటీస్ దూరదేశంలో ఎవరైతే ఉన్నారో రాలేరో వాళ్ళకి ఆన్లైన్ బుకింగ్ కూడా చేయడం జరుగుతుంది. పైగా మా ఫోన్ నంబర్, మీ యొక్క డౌట్స్ ఏమైనా ఉంటే కనుక 9160021414, ఇంకో నంబర్ వచ్చేసి 9160091414. నేను మళ్ళీ రిపీట్ చేస్తానండి, 9160021414, 9160091414. చార్ధామ్ యాత్ర వెళ్ళేదానికి ఎవరైనా సుముఖంగా ఉంటే నాకు ఈ నంబర్కి కాల్ చేయండి. ఒక ముఖ్య సూచన, ఎవరికైతే హార్ట్లో స్టంట్స్ చేశారో, కాళ్ళల్లో స్టీల్ రాడ్ చేశారో, దయచేసి వాళ్ళు సాహసం చేయొద్దండి. ఒక లెవెల్ వెళ్ళిన తర్వాత ఆక్సిజన్ లెవెల్స్ కొంచెం ఇబ్బంది అవుతుంది కాబట్టి బ్రీతింగ్ సమస్య వచ్చే అవకాశం ఉంది కాబట్టి ఆ సాహసం చేయొద్దండి. మిగతా వాళ్ళు మేము నడవగలుగుతాము, మాకు ఆ నమ్మకం ఉందంటే మీ వాళ్ళని కూడా తీసుకురండి. అక్కడ మెడికల్ ఫెసిలిటీస్ అన్నీ ఉంటుందండి. ఉత్తరాఖండ్ టూరిజం వాళ్ళు మెడికల్ ఫెసిలిటీస్ అన్నీ ఏర్పాటు చేశారు. ఎందుకైనా మంచిది, ఎమర్జెన్సీస్ ఏమైనా ఉంటే కనుక దయచేసి మీరు ఆ సాహసం చేయొద్దు. మిగతా ఎవరైనా రావచ్చండి మా టూర్లో. You are welcome. నమస్కారం. ఒక ముఖ్య విషయం ఏంటంటే, ఈ యొక్క ట్రైన్లో 600 మంది ప్రయాణికులు ఎవరైతే ఉంటారో ఒకరికి ఒకరు ఒక వసుదైక కుటుంబంలాగా కలిసి బయలుదేరుతారు. ప్రయాణం మొత్తం చాలా అద్భుతంగా జరుగుతుంది. గతంలో కూడా మాతో చాలా అలా మంచి మంచి అనుభవాలు ఉన్నాయి. అలాగే ఈ ట్రైన్లో కూడా ప్రతి కంపార్ట్మెంట్లో ఒక టూర్ మేనేజర్ ఉంటాడండి, టూర్ ఎస్కాట్ ఉంటాడు, ఒక సెక్యూరిటీ గార్డ్ ఉంటాడు, ముగ్గురు సర్వింగ్ స్టాఫ్ ఉంటారు, ఒక శానిటరీ స్టాఫ్ ఉంటాడు. సో ప్రతి కంపార్ట్మెంట్ దగ్గర దగ్గర 6-7 మంది ఉంటారండి జాగ్రత్తగా తీసుకెళ్ళి తీసుకురావడానికి. కావున చాలా సెక్యూర్డ్గా మీ మీ పేరెంట్స్ని ఎవరైనా పంపించాలంటే మమ్మల్ని సంప్రదించండి, నేను మిమ్మల్ని తీసుకెళ్ళడం జరుగుతుంది. ఈ యొక్క యాత్రలో ఎవరైతే మాతో కూడా ట్రైన్లో వస్తారో, అలాగే మొత్తం ట్రైన్లో సొంత ప్యాంట్రీ అండి. మా ప్యాంట్రీ ఎలాగ ఉంటుందంటే ఇన్ఫ్లేమబుల్, కరెంట్తో జరిగే జర్మన్ ప్యాంట్రీ ఉంటుంది. వేడివేడిగా భోజనాలు మీరు ఎక్కడ కూర్చున్నా అక్కడే మీకు సర్వ్ చేస్తాము, కాఫీ టీతో సహా. అలాగే ఈ జర్నీ మొత్తంలో కూడా ఇక్కడి నుంచి కేదార్నాథ్ బద్రీనాథ్ వెళ్ళే వరకు ఎక్కడ కూడా ఆనియన్ గార్లిక్ వాడడం జరగదు. కిచెన్లోనే మా ట్రైన్లో ప్యాంట్రీ మొత్తం ముందు నుంచి వెళ్ళి చూసేసి రావచ్చు. ఇంత నీట్గా ప్యాంట్రీ ఉంటుందో, సర్వింగ్ స్టాఫ్ ఎంత నీట్గా ఉంటారో, ఇవన్నీ మీరు మీ కళ్ళారా వీక్షించవచ్చు. అంటే మేము ఏదో చెప్తున్నాం కాదు, ట్రైన్లో మీరు కూడా అటు ఇటు వాకింగ్ లాగా వెళ్ళి చూసేయచ్చు మొత్తం. అంత అద్భుతంగా ఉంటుంది ప్రయాణం. దయచేసి ఎవరైతే రాదలుచుకున్నారో మీరందరూ welcome అండి. నమస్కారం.